అందరికీ నమస్కారం అండి. మీ అందరికీ కూడా ఒక వీడియో షేర్ చేయడానికి ఈ వీడియో చేయడం జరుగుతుంది. మరి ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం ఈ ఇరు ప్రభుత్వాలు కలిపి ఒక ప్రభుత్వ పథకాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. ఈ ప్రభుత్వ పథకం అర్హులైన లబ్ధిదారులందరికీ కూడా చేరువ అవ్వాలనే సదుద్దేశంతో ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఈ ఈ యొక్క పథకం ఎవరు అర్హులు, ఈ పథకం ఏంటి అన్నది వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. నిరుపేదలు ఎప్పటి నుండో ఎదురు చూస్తున్నటువంటి సొంతింటి కలను సాకారం చేసుకోవడానికి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఈ పథకాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. ఈ పథకం పేరు ప్రధానమంత్రి ఆవాస్ యోజన హౌసింగ్ లోన్. అంటే ఎవరైతే సొంతంగా గృహ నిర్మాణం చేసుకుని సొంత ఇంటి కోసం ఎదురు చూస్తున్నారో అర్హులైన లబ్ధిదారులందరికీ కూడా ఈ పథకం వర్తిస్తుంది. కాబట్టి అర్హులైన లబ్ధిదారులందరూ కూడా మీరు చేయవలసింది కేవలం మీరు సొంత భూమిని కలిగి ఉండి ఆ డాక్యుమెంట్స్ ఏవైతే ఉన్నాయో మీ యొక్క దస్తావేజులు కానీ మరియు పట్టా భూమి కానీ మీ దగ్గర ఉండాలండి. ఇప్పటి వరకు కూడా ఏ ప్రభుత్వ లోను పొంది ఉండకూడదు. మీరు ఏదైతే అర్హులు ఏ విధంగా నిర్ణయించడం జరుగుతుంది అన్నది మీకు తెలియచేయడం జరుగుతుంది. ఈ యొక్క పథకానికి ఏమేమి డాక్యుమెంట్స్ అవసరం అన్నది కూడా మీకు వివరంగా తెలియచేయడం జరుగుతుంది. మరీ ముఖ్యంగా ఎవరైతే దరఖాస్తు చేసుకుంటున్నారో వాళ్ళు తప్పనిసరిగా వాళ్ళ భార్యాభర్తలు ఇద్దరి యొక్క ఆధార్ కార్డ్ జిరాక్స్ మరియు జాబ్ కార్డ్, మహాత్మా గాంధీ MGNREGS అంటే ఉపాధి హామీ జాబ్ కార్డు తప్పనిసరిగా ఉండాలి. మరియు వాళ్ళ బ్యాంక్ అకౌంటు, రేషన్ కార్డు జిరాక్స్, ఈ 4 డాక్యుమెంట్స్ కూడా జిరాక్స్ తీసుకుని మీ దగ్గరలో ఉన్నటువంటి గ్రామ వార్డు సచివాలయంలో ఇంజనీరింగ్ అసిస్టెంట్లు ఎవరైతే ఉన్నారో ఆ ఇంజనీరింగ్ అసిస్టెంట్లు ఈ డేటాను అంతటినీ కూడా ఆన్లైన్ చేయడం జరుగుతుంది. ఆన్లైన్ చేసి ఆన్లైన్ హౌసింగ్ పోర్టల్లో వాళ్ళు నమోదు చేయడం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా దయచేసి ఈ యొక్క సదావకాశాన్ని వినియోగించుకోండి. ఈ దరఖాస్తులు చేసుకోవడానికి చివరి తేదీ ఈ నెల 30వ తేదీ, అంటే నవంబర్ 30వ తేదీ లాస్ట్ డేట్గా ప్రకటించడం జరిగింది. కాబట్టి అర్హులైనటువంటి గ్రామీణ పట్టణ నిరుపేదలు, మధ్యతరగతి పేద ప్రజలందరూ కూడా ఈ యొక్క పథకాన్ని వినియోగించుకోవాల్సిందిగా ఈరోజే మీరు వెంటనే మీ దగ్గరలో ఉన్నటువంటి గ్రామ వార్డు సచివాలయాన్ని సంప్రదించి అక్కడ ఉన్న ఇంజనీరింగ్ అసిస్టెంట్ ద్వారా మీ యొక్క దరఖాస్తుని ఎన్రోల్ చేయించుకుని ఆన్లైన్ చేయించుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇటువంటి విషయాలు ప్రభుత్వ పథకాల గురించి తెలియజేసుకోవడానికి మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీలైనంత వరకు కూడా అందరికీ కూడా ఈ వీడియో షేర్ అయ్యేలాగా మరియు ఈ పథకం పేద ప్రజలందరూ కూడా వినియోగించుకునేలాగా షేర్ చేయండి. Thank you. ఏమైనా డౌట్స్ ఉంటే మీకు నాకు మెసేజ్ చేయండి, కామెంట్ రూపంలో మెసేజ్ పెట్టండి, మీకు వాటన్నిటికీ కూడా రిప్లై పెట్టడం జరుగుతుంది. Thank you అండి.